ఏ రాశిలో ఏ నదికి పుష్కరం జలం ఎలా ఉద్భవించింది అన్న దాని గురించి మనం కొంచెం సవిస్తరంగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ప్రాణకోటి సమస్తం మనుగడకు ఆధారం జలం. జలం ఉద్భవించిన తదుపరే జీవకోటి ఉద్భవించింది. అక్కడి నుండే నదీ స్నానాలు, కోనేరు స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుండే పవిత్ర గంగా నది పుష్కరం ప్రజలు ఇష్టంతో చేసే పుష్కరం కష్టమైన ఇష్టంగా శ్రద్ధ భక్తులతో చేస్తారు. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయటానికి ప్రయత్నిస్తే శుభం. 12 రోజులు ఆది పుష్కరాలు, చివరి 12 రోజులు అంత్య పుష్కరాలు. మొదటి 12 రోజులు ఆది పుష్కరం అంటాం, చివరి 12 రోజులు అంత్య పుష్కరాలు అంటాం. స్నానాల్లో పుష్కర స్నానం అత్యంత విశేషమైంది. హిందువుల విశ్వాసం తైత్తిరీయ ఉపనిషత్తు చెబుతుంది, బ్రహ్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి జలం, జలం నుండి భూమి, భూమి నుండి ఔషధాలు, ఔషధాల నుండి అన్నం, అన్నం నుండి జీవి పుట్టారని శాస్త్ర నిర్వచనం. ప్రధానమైన జలస్నానం గుర్తు చేసేది పుష్కరం. మేషరాశిలోకి గురువు ప్రవేశిస్తే గంగానది పుష్కరం. అక్కడి నుండి వరుసగా ఈ క్రింది విధంగా పుష్కరాలు వస్తాయి. తదుపరి నర్మదా నది పుష్కరం. వృషభంలోకి వస్తే నర్మదా నది పుష్కరం, మిథునంలోకి వస్తే సరస్వతీ నది పుష్కరం, కర్కాటకంలోకి వస్తే యమునా నది పుష్కరం, సింహరాశిలోకి వస్తే గోదావరి నది పుష్కరం, కన్యారాశిలోకి వస్తే కృష్ణానది పుష్కరం ఆరంభం. తులారాశిలోకి వస్తే కావేరీ నది పుష్కరం, వృశ్చిక రాశిలోకి వస్తే భీమా నది పుష్కరం, ధనుస్సు రాశిలోకి వస్తే పుష్కరవాహిని నది పుష్కరం, మకర రాశిలోకి వస్తే తుంగభద్రా నది పుష్కరం, కుంభరాశిలోకి వస్తే సింధు నది పుష్కరం, మీనరాశిలోకి వస్తే ప్రాణహిత నది పుష్కరం. ఈ విధంగా బృహస్పతి రాశి మారినప్పుడు ఒక జీవ నదికి పుష్కరం వస్తుంది. పుష్కరుడు ఉత్తమ ఫలితాలు ఇస్తాడు. సర్వేజన సుఖినో భవంతు. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏమిటి? ఒక శిలకు ప్రాణం పోయటం అనేది సంగతమైన విషయమేనా? ప్రాణం పోసిన తర్వాత ఆ శిలలో మనం ప్రాణం పోసిన తర్వాత ఆ శిలలో దివ్యశక్తులు వస్తాయా? ఒక్కో ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ వెళదాము. మొదట ఈ ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ఏమిటో చూద్దాం.
ఏదైనా ఆలయంలో మనం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలో ప్రాణ ప్రతిష్ఠ చేయటానికి ఆగమాలను అనుసరిస్తారు. ఆగమాల ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉపయోగించే విధానాలు యంత్ర తంత్ర మంత్రాలు. ముందుగా ఈ మంత్ర యంత్ర తంత్రాల గురించి తెలుసుకుందాం. యంత్రం ఇది సౌండ్ ఎనర్జీకి లభించింది. మంత్రం ద్వారా ఆ విగ్రహంలో మరియు ఆ ప్రాణంలో సౌండ్ ఎనర్జీని ప్రవేశపెట్టడం జరుగుతుంది. యంత్రం ఇది ఎనర్జీని తీసుకొని ఎనర్జీ ఇచ్చే ప్రక్రియ. దీనికోసం అనేక లోహాలు, మణులను, వివిధ వస్తువులను వాడతారు. ఇది ఒక బ్యాటరీ లాంటిది అనుకుంటే మంత్రాల ద్వారా బ్యాటరీ ఛార్జ్ చేయబడుతుంది. ఈ మంత్రాల వల్ల ఈ బ్యాటరీ లాంటి ఈ యంత్రం ఛార్జ్ చేయబడుతుంది. ఇది అక్కడికి వచ్చిన వారికి దానిలోని శక్తిని విడుదల చేస్తుంది. ఒక మూడవదైనటువంటి తంత్రం తన్ అంటే శరీరం. శరీరం నుండి ప్రాణశక్తిని పైన చెప్పిన రెండు విధాల ద్వారా ఆ విగ్రహంలో ప్రవేశపెడతారు. అక్కడ జరిగే హోమాలు, హోమం చేసేవారు, యజమానులు, వీరి నుండి ప్రాణశక్తి ఆ విగ్రహానికి చేరుతుంది. అందుకే ఈ ప్రక్రియ జరిపేవారు, జరిపించేవారు అత్యంత నిష్ఠతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉదాహరణకు మోడీ గారిని తీసుకుంటే 11 రోజులు దీక్షలో ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఆయన అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి అక్కడ శక్తిని తనలోకి తీసుకుని ప్రాణప్రతిష్టకు వస్తున్నారు. ఆయన దర్శించిన స్థలాల్లో కొన్ని శ్రీరామచంద్రుడు తిరిగిన స్థలాలు, ప్రతిష్ఠ చేసిన స్థలాలు. ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి నుండి విగ్రహానికి ప్రాణశక్తి బదిలీ అవుతుంది. ఆ విగ్రహం వారి నుండి అది కోరుకుంటుంది. ఈ కార్యక్రమం తర్వాత ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ విగ్రహాన్ని దర్శించిన వారి నుండి కొంత ఎనర్జీని తీసుకుని కొంత ఎనర్జీని ఇవ్వటం జరుగుతుంది. అందుకే మన దేవాలయాలకు అంత ప్రాధాన్యత. ఆ శిలలో ఉన్న అణువులు, ఆ శిల కింద ఏర్పరిచినటువంటి లోహాలు, మడులు, యంత్రాలు, వాటిలో నింపిన సౌండ్ ఎనర్జీ ఇవన్నీ కలిసి ఆ శిలను దర్శించిన వారిలో చాలా మార్పులు తీసుకువస్తాయి. అటువంటి శక్తి ప్రకృతిలో కూడా ఉంటుంది. ఆ ప్రదేశాలను దర్శించినప్పుడు కూడా ఇటువంటి మార్పులు దర్శించిన వారిలో వస్తాయన్నమాట. మరొక ఉదాహరణ చూద్దామా? కైలాస పర్వతాన్ని అధిరోహించటానికి ప్రయత్నించిన కొందరు పరిశోధకులు, కొందరు పర్వతారోహకులు అనుభవాలు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాయి. వారి గోళ్లు పెరగడం, జుట్టు పెరగడం, త్వరగా ముసలితనం రావడానికి ఇవి గుర్తులు. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలంటే సాధన చేసి వెళ్ళటం మంచిది. కైలాసను దర్శించిన వారిలో కూడా అనేక ఆధ్యాత్మిక మార్పులను మనం గమనించవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.